ఎస్ఆర్పురం మండలం దుర్గా రాజపురం క్వారీ వ్యవహారంలో తనపై భాను ప్రతాప్ అనే వ్యక్తి చేసిన ఆరోపణలు నిరాధారమని గ్రానైట్ వ్యాపారి శేఖర్ బాబు స్పష్టం చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ క్వారీ మణినాయుడు పేరిట ఉందన్నారు. ఆయన మరణం తర్వాత కుటుంబ సభ్యులు తనకు విక్రయిస్తున్నట్లుగా జీపీఏ ఇచ్చారని తెలిపారు. చట్ట ప్రకారం జీపీఏ ద్వారా మైనింగ్ చేసేందుకు తనకు అనుమతులు వచ్చాయన్నారు. అయితే ఇప్పుడు అకస్మాత్తుగా తనపై ఆరోపణలు చేయడం బాధాకరమన్నారు. ఈ వ్యవహారంలో ఏ ఎమ్మెల్యే ప్రభావం లేదని వివరణ ఇచ్చారు.
మీద ఒకతను భాను ప్రతాప్ అనే అతను చేసిన ఆరోపణలకు నేను దీనికి జవాబు ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే ఈ విషయంలో నాది ఎటువంటి తప్పు కానీ దీనిలో ఎటువంటి నా ప్రమేయం కానీ లేదు. ఇప్పుడు అతను చెప్తున్న క్వారీ ఎస్ఆర్పురం మండలంలో రెండు వేల తొమ్మిది నుంచి వాళ్ళ నాన్న పీరియడ్లో నుంచి చేస్తున్నారు. ఆయన నాకు చిరకాల మిత్రుడు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తే ఈయనకు వాళ్ళ ఫాదర్కు నేనే సాల్వ్ చేసిన రోజులు ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే మన్నాయుడుకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు ఇతను చిన్న కొడుకు, పెద్ద కొడుకు ఆల్రెడీ ఆరోగ్యం సరిలేకుండా చనిపోయాడు. సో పెద్ద కొడుకు తరపున వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు ఉన్నారు. అంటే మన్నాయుడికి పెద్ద కోడలు మేజర్ అయిన మనవడు ఉన్నాడు, ఇతను భాను ప్రతాప్ అని ఇతను ఉన్నాడు. సో ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్. ఇతను క్వారీ వాళ్ళ నాన్న కరోనాతో చనిపోయిన తర్వాత అతని వల్ల కాకపోతే నా దగ్గరికి హెల్ప్కి వస్తే నేనే సపోర్ట్ చేశాను, క్వారీ చేస్తా ఉన్నాడు. లాస్ట్ గవర్నమెంట్లో కొంచెం ప్రాబ్లం అయ్యి ఆ క్వారీని ఆపేశారు. అప్పుడు కూడా నావి యాభై బ్లాకులు ఉంటే దాన్ని ఏం చేశాడంటే వాళ్ళతోనే కొల్యూడయ్యి ఆ యాభై బ్లాకులు కూడా ఇతనే అమ్ముకున్నాడు. దీనికి సాక్ష్యం నేను ఓవరాల్గా చెప్పడం కాదు, వాళ్ళ వదినే కంప్లైంట్ ఇచ్చింది గంగాధర స్టేషన్లో అప్పుడు. ఇప్పుడు కొత్తగా ఇచ్చిన కంప్లైంట్ కాదు, ఆ గవర్నమెంట్లోనే ఇచ్చింది, వాళ్ళ వదినే ఇచ్చింది, ఇతను రాళ్ళు దొంగతనం చేసుకెళ్ళాడని. దాని తర్వాత గవర్నమెంట్ వచ్చే ముందు అంటే ఎలక్షన్కి ముందు మేము ఏం చెప్పామంటే నెక్స్ట్ గవర్నమెంట్ కానీ ఏదైనా మారగలిగితే మీకు హెల్ప్ చేస్తామని నేను చెప్పున్నాను అతను నన్ను రిక్వెస్ట్ చేస్తే. కానీ నన్ను నమ్మకుండా వాళ్ళ వదిన ఇతను కలిపి ఫిబ్రవరిలోనే వేరే ఒక అతనికి క్వారీ అమ్మేశారు. అంటే ఎలక్షన్ జరగక ముందే అది తెలుసుకొని నేను అతని దగ్గరనే అతనికి డబ్బు ఇరవై రెండున్నర లక్షలు ఇచ్చి నేను కొనుక్కున్నాను. యాక్చువల్గా అయితే అక్కడికే వీళ్ళ ప్రమేయం మొత్తం ఆగిపోయింది. క్వారీ కూడా వేరే వాళ్ళకి అతను అమ్మేశాడు, అతని దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను. దాని తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నారు, ఈ విధంగా క్వారీలు ఒకటి టెర్మినేషన్ అయింది, ఒకటి అప్లికేషన్ ఉంది, దాన్ని పర్మిషన్స్ తీసుకురావాలని. వాళ్ళ అభ్యర్థన మేరకు వాళ్ళ ముగ్గురికి టర్మ్ సరిలేకపోయినా నేనే వాళ్ళని అసెంబ్లీ చేసి ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది, నేను ఆల్రెడీ క్వారీ కొన్నా కానీ మీ తరపున ప్రాంప్ట్గా చేసుకురావాలని చెప్పి వాళ్ళ దగ్గర నేను జీపీఏ తీసుకున్నాను. ఆ జీపీఏ కూడా వాళ్ళ అత్తగారింట్లో వాళ్ళ పూజ రూమ్లో పెట్టి నాకు టోటల్ సైన్ చేసి పది లక్షల రూపాయలు నా దగ్గర డబ్బు తీసుకుని నాకు ఇచ్చారు.
ఒకవేళ నేనేమి ఇది నన్ను అసోసియేషన్ లీడర్ అన్నారు, ఒకవేళ the designation వదలండి, అతనికి నేనేమన్నా మీడియేటరా బ్రోకరా, నాకు జీపీఏ ఇచ్చి నువ్వు క్వారీ మటుకు పర్మిషన్ తీసుకొచ్చి నాకు ఇచ్చే అనేదానికి, క్వారీ నీకే అమ్మేసినాము నువ్వే చేసుకొని వచ్చినావంటే మాకు నెల నెల బతుకు తెరువుకి ఏదైనా ఇస్తే సరిపోతుందని అన్నాడు. నేను దాని మీద పదమూడు లక్షల రూపాయలు చలాన్లు కట్టి పర్మిషన్ తెచ్చి దీనిలో ఎగ్జిక్యూషన్ చేయించాను. అతను పిలుచుకొచ్చి అతనికి నేను బుక్ చేసిన విజయవాడకు వచ్చిన పోను రాను ఫ్లైట్ టికెట్లు కూడా నా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇదే కాణిపాకంలో కానీ వాళ్ళు వచ్చి నేను కానీ వాళ్ళని ఏమైనా దౌర్జన్యం చేసినట్టు బెదిరించినట్టు చెప్తే నేను ఈరోజు కూడా దానికి బదులు చెప్పడానికి రెడీగా ఉన్నాను. కానీ అతని దురుద్దేశం ఎప్పుడు బయటపడిందంటే డీడీ ఆఫీసులో ఎగ్జిక్యూషన్ అయిపోతానే అతను ఏం చేశాడంటే వాళ్ళ వదినకు భాగం ఇవ్వకూడదని ఇక్కడ లోకల్లో వాడు కిరణ్ అని ఒకడు ఉన్నాడు, అతని మాటలు విని పొల్యూట్ అయ్యి వాళ్ళ వదినికి భాగం ఇవ్వకూడదని వాళ్ళ వదిన్ని థ్రెటాన్ చేస్తా క్వారీలేకి రాకుండా చూస్తున్నాడు వాడు. అంతే తప్పితే దీంట్లో నెక్స్ట్ ఏదో క్వారీ చేయబోతారు ఏదో వస్తుందని చెప్పి వాడు అతను డ్రామా వేయడం తప్పితే దీంట్లో నా దౌర్జన్యం కూడా అతని మీద ఏమీ లేదు. అతను హ్యాపీగా వస్తూ ఉన్నాడు, పోతూ ఉన్నాడు, మాట్లాడుకుంటూ ఉన్నాడు. నేను ఎక్కడ కానీ మాట్లాడింది లేదు. కానీ మేము ఏం చెప్పామంటే నీ క్వారీలో ఫిఫ్టీ పర్సెంట్ షేరు, మీ వదింది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, కానీ మొత్తం నాకు ఇచ్చారు కాబట్టి దాన్ని నేను కాపాడిస్తూ ఉన్నాను. వాళ్ళ మీ వదినికి కూడా రైట్ ఉందంటే మా వదినికి రైట్ లేదని చెప్పాడు. తెల్లవారు చెప్పిన దీంట్లో అతను చెప్పాడో లేదో నాకు తెలియదు, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ వదినకి కూడా దీంట్లో షేర్ ఉంది. దీనిలో ఎమ్మెల్యే పేరు రావడానికి కారణం ఏదో నాకు తెలియదు. దీని వెనకాలైతే దీనిలో ఏదో బలమైన శక్తులు ఉన్నాయి, అతనికి అతన్ని ప్రోవోక్ చేసి దురుద్దేశం ఆపాదిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే పేరు చెప్తేనే దీనిలో ఎవరైనా మీ ఓటర్లు కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుంటారని చెప్పాడు తప్పితే.